సత్యస్వరూపి అయిన దేవునికి స్తోత్రములు. ఆయన కృపలో నేటి వరకు కాపాడబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఆరవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం ద్వితీయోపదేశకాండం ముప్పై రెండు పది. అరణ్యప్రదేశములోను భీకరధ్వనిగల పాడైన ఎడారిలోను వారిని కనుగొని. దేవుడు ఈ వాక్యాన్ని బట్టి చూడగలిగితే ఆయన కనుగొనుచున్నటువంటి దేవుడై ఉంటున్నాడు. దేవుడు తన ప్రజలను అరణ్యమందు కనుగొనెనని మనం ఈ వాక్యాన్ని బట్టి చూడగలం. వారు ఐగుప్తీ దేశములో బానిసలై ఉండగలిగారు. వారి మొర ఆలకించిన దేవుడే దిగివచ్చి తాను ఎన్నుకునిన మోషేతో కూడా మాట్లాడగలిగాడు. నేను ఐగుప్తీలోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా నేను చూచితిని. పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను కూడా నేను వింటిని. వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి. ఇది నిర్గమకాండం మూడవ అధ్యాయం రెండవ వచన భాగములో మనము చూడగలం. నిజమే, మోషే ద్వారా దేవుడు తన ప్రజలను విడిపించి అరణ్య మార్గములో కూడా నడిపించగలిగాడు. అది ఒక చక్కని ఆనందయాత్రగా ఉండడం మనము గ్రహించాలి. అయితే ఇశ్రాయేలుల యొక్క ప్రజల పరిస్థితిని చూడగలిగితే ఆయా సందర్భాలలో మోషే మీద కూడా వారు తిరుగుబాటు చేయడం, వారు తమ జన్మ స్వభావాన్ని బట్టి మాట్లాడడం, ఎన్నో మోషేను కానీ దేవుణ్ణి కానీ అభ్యంతరపరిచినటువంటి పరిస్థితులు వారి జీవితంలో మనము చూడగలము. కష్టకాలములోనే వ్యక్తి యొక్క నిజస్వరూపమనేది బయటపడునది వాస్తవం. అరణ్యయాత్రలో దేవుని యొక్క ప్రజలు ఆయనకు కోపాన్ని పుట్టించారు. ఆయన వారిని కనుగొన్నాడు గనుక తగిన రీతిలో కూడా వారిని శిక్షించినట్లు మనము చూడగలం. ఐగుప్తిలో ప్రజలను రక్షించినను వారిలో నమ్మకపోయిన వారిని తర్వాత దేవుడు నాశనం చేస్తూ వచ్చినట్లు యూదా పత్రిక ఒకటి ఐదులో కూడా మనము చూడగలం. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, దేవుడు ప్రేమ కలిగిన వాడు, ఆయన ఎంతో దయగలిగినటువంటి వాడు.
ఒక వ్యక్తి కష్టములో, బాధలో, దుఃఖములో ఉన్నప్పుడు, అటువంటి పరిస్థితుల్లో వారు మొరపెట్టినప్పుడు, వారి కష్టాలలో నుంచి దేవుడు వారిని బయట పడవేసిన తర్వాత దేవునికి నమ్మకంగా ఉండవలసింది బదులు వారు నమ్మకంగా లేకుండా దేవుణ్ణి వారు బాధ పెట్టేవారుగాను, అవిధేయులుగాను, లోబడినటువంటి వ్యక్తులుగాను ఎప్పుడైతే ఉండడం జరగగలిగాదో దేవుడు వారి మధ్యన తీర్పు తీర్చిన పరిస్థితులు కూడా ఎన్నో మనకు కనిపిస్తూ ఉంటున్నాయి. నిజమే, ఆయన ప్రేమించగలడు. తప్పనిసరిగా ఆయన ప్రేమ ద్వారా పొందుకున్న ఆదరణ బట్టి ప్రతి ఒక్కరూ కూడా కృతజ్ఞత కలిగి జీవించాలి. ఇజ్రాయేలుల యొక్క ప్రజల విషయంలో దేవుడు చూపిన ప్రేమ ఇంత అంతా కాదు. ఐగుప్తి ఐగుప్తి యొక్క శ్రమల నుంచి దేవుడు బయట పడవేయగలిగాడంటే ఎంత ప్రేమ వారి పట్ల ఉన్నదో బైబిల్ గ్రంథంలో మనం చూడగలిగితే, మంచి సమరునిగా వచ్చి కృణప్రాణముతో పడి ఉండని వ్యక్తిని ఆయన కాపాడగలిగాడు. దొంగలు కొట్టినందున బాటసారి జీవ మరణ పోరాటములో కూడా ఉండగలిగాడు. అతని చూచిన యాజకుడు మరియు లేవీయుడు ఏమాత్రము సహాయపడలేదు. కరుణాహృదయము గల సమరయుడు పరిస్థితిని గుర్తించి నా పొరుగువాడు ఎవడు అని అడిగిన వ్యక్తికి ప్రభు ఈ ఉపమానాన్ని కూడా చెప్పి లూకా పది ఇరవై తొమ్మిదిలో ప్రేమ అనేటువంటిది పొరుగువాని విషయములో ఎలా ఉండాలి, ఎలా ఆదరించాలి అనేది ఉపమానము ద్వారా మనకు తెలియపరచబడుచు ఉన్నది. దీన్ని బట్టి చూడగలిగితే మన దేవుడు ఎంత ప్రేమ కలిగిన వాడో, దయగలిగిన వాడో, ఎదుటి వ్యక్తి కష్టాలలో శ్రమల్లో ఉన్నప్పుడు ఎంత ఆదుకోగలుగుతాడో ఇది మనం అర్థం చేసుకోవాలి. ఆనాడు హాగరు కన్నీటిని ప్రభువు చూడగలిగాడు. ఆమె మరణ బట్టి నీటి ఊటను దేవుడు చూపించి చూచుచున్న దేవుడుని హాగరు దేవుని కొనియాడినట్లుగా కూడా మనము చూస్తూ ఉంటున్నాము. అంతేకాదు, నడుము వంగిపోయిన స్త్రీని దేవాలయములో అనేక మంది వ్యక్తులు చూచారు. ఆమె అబ్రహాము యొక్క కుమార్తెను కూడా కనుగొన్నాడు. చేతులుంచి ప్రార్థించగా ఆమెకు చక్కని స్వస్థత కూడా రాగలిగాది. దీన్ని బట్టి చూడగలిగితే దేవుని యొక్క ప్రేమ ఎటువంటిదో బాధలో, కష్టములో, దుఃఖములో ఉన్నటువంటి వారి విషయములో మనము తెలుసుకోగలము. ఆయన కనుగొనేటువంటి దేవుడు. ఈరోజు నువ్వు దేవుని కుమారుడవు, నువ్వు దేవుని కుమార్తెవు. నీ దేవుడు నిన్ను కనుగొని ఉన్నాడు.
నువ్వు దుఃఖంలో ఉన్నప్పుడు, నువ్వు కృంగిపోయినప్పుడు, నువ్వు నలిగిపోయినప్పుడు, సమాధానము లేనప్పుడు, నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు, అన్ని విధాల దేవుడు నిన్ను కనుగొన్నటువంటి దేవుడై ఉన్నాడు. కాబట్టే ఆయన నీకు న్యాయం చేయటానికి ఒక మంచి మనస్సును దేవుడు కలిగి ఉంటున్నాడు. భూమి మీద ఉన్నప్పుడు ఎవరిని ఆయన కనుగొనెనో వారందరినీ కూడా దేవుడు ఆదరించినట్లు, పరామర్శించినట్లు, తన వాత్సల్యత చూపినట్లు ఎన్నో మనకు వాక్య ఆధారాలు మనకు కనిపిస్తూ ఉంటున్నాయి. ఈ రోజున దేవుని కుమార్తెవైన, దేవుని కుమారుడవైన నిన్ను ఆయన కనుగొని ఉంటున్నాడు. నీవే బాధలో, ఏ దుఃఖంలో, ఏ కష్టంలో మానసికంగా నీవెంత కృంగిపోతూ ఉంటున్నావో దానంతటిని కనుగొన్న దేవుడు నీకు న్యాయం చేయటానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. ఆయన ఎప్పుడు నిన్ను విడిచిపెట్టాడు, ఎప్పుడు కానీ నిన్ను తోలనాడడు. ఆయనకి సాయం చేయటానికి మంచి మనస్సు కలిగిన దేవుడై ఉంటున్నాడు. ప్రార్థన. మంచి యేసయ్య, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. దేవా, మీ మాటలు వినుచున్నటువంటి మీ బిడ్డలు మీ ప్రేమ ఎటువంటిదో ప్రభా తండ్రి మీ బిడ్డలు తెలుసుకోగలిగారు. ఈ భూమి మీద నా తండ్రి ఎటువంటి నా తండ్రి బాధలో కష్టములో మేము ఉండినా మమ్మలను మీరు కనుగొని మమ్మల్ని అన్ని విధములు కూడా పరామర్శించి, ఆదరించి, సంరక్షించి, నడిపించి, ధైర్యపరిచే దేవుడే మీరు ఉన్నందుకు మీకు స్తోత్రాలు. మీ బిడ్డలందరినీ కూడా తండ్రి మీరే మీ గొప్ప ఆదరణతో ఆదరించి నెమ్మదిపరచమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.